విశాఖ ప్రత్యేక రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం నిర్మాణం పనులు మూడోసార్లు శరవేగంగా జరుగుతున్నాయి. 149 కోట్లతో 52 ఎకరాల్లో నిర్మాణ పనులు పరుగులు పెడుతున్నాయి. అండర్ గ్రౌండ్ స్ట్రాంగ్ ఫౌండేషన్ను కాంక్రీట్ పనులు వేగంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం జరుగుతున్న పనుల ప్రగతిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి దుర్గాప్రసాద్ లైవ్లో అందిస్తారు. వర్షాకాలం కావడంతో పనులకు ఎలాంటి ఆటంకాలు ఏర్పడుతున్నాయి?
గుడ్ మార్నింగ్ పావని. ఏదైతే ప్రధానంగా ఉత్తరాంధ్ర ప్రజల ఆకాంక్ష, తెలుగు ప్రజల ఏదైతే ఆ ప్రత్యేక రైల్వే జోన్ సంబంధించి కార్యకలాపాలు ఇప్పటికే ప్రారంభమయ్యాయి.
ఎందుకు దాంట్లో మళ్ళా అంత నీకు? ఎక్కించుకుంటా ఉంటే.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ railway zone అంశాన్ని అయితే స్పీడ్ పెంచిందని మనం చెప్పొచ్చు. ఏదైతే ప్రధానంగా ఆ railway zone పనులు ఆ విశాఖలోని ఈస్ట్ నియోజకవర్గంలో గల హనుమంతవాక పరిధిలో గల ఏదైతే Mudasarlova కాలనీ ప్రభుత్వ స్థలంలో దానికి ఆ రాష్ట్ర ప్రభుత్వం స్థలం కేటాయించింది. కేటాయించిన వెంటనే కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అయితే railway zone, ప్రత్యేక railway zone అయితే జెండా ఊపారు. ఈ నేపథ్యంలో ఆ దక్షిణ కోస్తా railway zone గా నామకరణం చేస్తూనే దానికి సంబంధించి జిఎం కూడా ఆ సర్దార్ మహోదర్ని అయితే ఆయన ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో కార్యకలాపాలు ప్రారంభిస్తున్నారు. ఈ నేపథ్యంలో మరోవైపు ఆ పనులు కూడా వేగవంతం అయ్యాయి. railway zone సంబంధించి ఏదైతే 52 ఎకరాలు 140 కోట్ల రూపాయల వ్యయంతో పూర్తి స్థాయిలో అన్ని వసతులతో కూడిన ఆధునిక భవనాన్ని నిర్మిస్తున్నారు. దానికి సంబంధించి ఏ విధంగా ఆ భవనం ఉండబోతుంది, railway zone సంబంధించి తెలుగు ప్రజల ఆకాంక్ష కోరిక ప్రత్యేక railway zone ఏదైతే 2014లో ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండేటప్పుడు విభజన హామీల భాగంగా కేంద్ర ప్రభుత్వం అయితే అప్పట్లోనే railway zone, ప్రత్యేక railway zone విశాఖ కేంద్రం ఇస్తామని చెప్పి ప్రకటన చేసింది. కానీ గత ప్రభుత్వం అయితే ఆ విషయంలో ముందడుగు వేయలేదు. ఆ railway zone సంబంధించి కూడా స్థల కేటాయింపులు కూడా పూర్తి ఆ వైఫల్యం కనిపించింది విమర్శ కూడా వచ్చాయి. కానీ కూటమి అధికారం చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా అయితే స్పీడ్ చెట్టు ఊపందుకొని మనం చెప్పొచ్చు. స్థలం కేటాయింపు విషయంలో కానీ railway zone సంబంధించి ఆ జిఎం కార్యాలయం సంబంధించి కానీ పూర్తి స్థాయిలో ఆ కూటమి అయితే చాలా స్పీడ్గా ఉన్న నేపథ్యంలో అక్కడ పనులు కూడా వేగవంతం అవుతున్నాయి. టెండర్ సంబంధించి కానీ ఆ భవనాల నిర్మాణం సంబంధించి కూడా ఆ పనులు వేగవంతున్నాయి. ఈ నేపథ్యంలో విశాఖ వాసులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు.
రైట్ దుర్గాప్రసాద్, అధికారులు ఎలాంటి లక్ష్యాలను నిర్దేశించుకొని పనులు చేస్తున్నారు?
ఏదైతే ప్రధానంగా డివిజన్లకు సంబంధించి ఈ railway zone ఏదైతే కొత్త railway zone ఉండబోతుందో దానికి సంబంధించి డివిజన్ల కేటాయింపు, ఆ పరిధులు ఏ విధంగా ఉన్నాయి, దానికి సంబంధించి కార్యకలాపాలు ఎక్కడి నుంచి ఎక్కడ దానికి సంబంధించి లైన్ ఉండబోతుంది, ఆ కార్యాలయం సంబంధించి ఎన్ని భవనాలు ఉండాలి, ఆ విధంగా అధికారులకు సంబంధించి ఏ ఏ ప్రత్యేక కోణాల్లో ఉండాలి, ఏ విధంగా ఆ భవన నిర్మాణం చేపట్టాలని చెప్పి కూడా అధికారులు పర్యవేక్షిస్తున్నారు. ఆ జిఎం కార్యాలయం సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అది నిర్మాణం అయ్యే వరకు కూడా జిఎం రాలేని పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఆ ఎంపీ భరత్ చొరవ తీసుకొని ప్రత్యేకంగా ఉడా బిల్డింగ్ లో కూడా ఒక ఫ్లోర్ ని ఆ దాన్ని కేటాయించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ జోన్ సంబంధించిన కార్యకలాపాలు ఊపందుకున్నాయి. అధికారుల పర్యవేక్షణ అక్కడ కనిపిస్తా ఉంది. ఎంత స్పీడ్ గా అయితే అంత స్పీడ్ గానే ఆ railway zone పూర్తి స్థాయిలో భవనాన్ని నిర్మించాలని చెప్పి కూడా అధికారులు ఒక కంకణం కట్టుకొని పనిచేస్తున్న అంశాన్ని కూడా మనం చూడొచ్చు.
Right, thank you Durga Prasad.